ఈరోజు ఉదయం 11 గంటలకు కుల్కచర్ల చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక బైక్పై ఒక వ్యక్తి వెళ్తుండగా అతన్ని పిఎస్కు తీసుకొచ్చి విచారించగా అతని దగ్గర 2 బస్తాలలో కుల్లా టీ పొడి లభించడం జరిగింది. అతన్ని విచారించగా అది కల్తీ టీ పొడి అని మనకు తెలిసింది. దానికి ఎలాంటి గవర్నమెంట్ లేబుల్స్ కూడా లేవు. ఇటు వ్యక్తిని విచారించగా ఇతను హైదరాబాద్లో ఒక ప్లేస్లో దీన్ని కొనుక్కొని రావడం జరిగింది. అతని దగ్గరికి కూడా పోయి అక్కడ చూడగా అది కూడా కల్తీ అని తేలింది. అతని దగ్గర కూడా ఒక 200 కేజీలు మనము టీ పొడి స్వాధీనం చేసుకొని ఆ ఇద్దరిని ఇక్కడికి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తానికి 260 కేజీల టీ పొడి మరియు ఒక బైకును సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 11 గంటలకు కుల్కచర్ల చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక బైక్పై ఒక వ్యక్తి వెళ్తుండగా అతన్ని పిఎస్కు తీసుకొచ్చి విచారించగా అతని దగ్గర 2 బస్తాలలో కుల్లా టీ